అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ లెట్ మీ కిల్ you, రచన గంటి రమాదేవి గారు. విద్యను ప్రసాదించే గురువులకు ఈ కాలం పిల్లలిస్తున్నటువంటి గురుదక్షిణ ఏమిటో విందామా? రాయన్న బోనులో సింహంలా తిరుగుతున్నాడు. ఆ గదిలో మోహిని ఏడుస్తూ చెప్తూ ఉంది. ఆమె చెప్పిన మాటలు వింటూ ఉంటే రాయన్న కడుపు బగ్గున మండుతోంది. రక్తం మరుగుతున్న సల్ఫ్యూరిక్ యాసిడ్ లాగా పొగలు చిమ్ముతూ ఉంది. 3 నెలల క్రితం ఒకరోజు స్కూల్లో లేట్ అయింది. అందరూ వెళ్ళిపోయారు. త్రికోణమితి చెప్పించుకుంటూ నేను కృష్ణమోహన్ మాస్టర్ దగ్గర ఉండిపోయాను. చిరుచీకటి పడుతూ ఉంటే నాకు భయం వేసింది. నేను వెళ్తానండి అని లేచాను. మాస్టర్ నా చేయి పట్టుకున్నారు. నేను ఆశ్చర్యంగా ఆయన కేసి చూశాను. రైలు ఇంజిన్లో కాలుతున్న రైలు బొగ్గులా ఎర్రగా ఉన్నాయి ఆయన కళ్ళు. బయట మబ్బు పట్టి వాన కూడా పడుతుంది. మోహిని, ఇప్పుడే మొగ్గ విప్పిన గులాబీలా ఉన్నావు. అంగాంగాల్లో పొంకం, చక్కటి బిగువైన వంపులు. నిన్ను చూస్తూ ఉంటే నాకు మతిపోతోంది అన్నారాయన. మాస్టారు, మీరు నాకు దేవుళ్ళంటివారు. మీ భార్య లలితకు తెలిస్తే, మా పెద్దవాళ్లకు తెలిస్తే చంపేస్తారు. చాలా కష్టమైన త్రికోణమితి చెప్తున్నారని ఇంతసేపు ఆగాను కానీ. అందుకు ఆయన అన్నారు, నీకు త్రికోణమితి చెప్పాను, ఇంకో త్రికోణం గురించి చెప్తాను. ఆహా, ప్రాక్టికల్గా చూపిస్తాను అంటూ నన్ను వాటేసుకున్నారు. పిడిరాయి లాంటి ఆయన వక్షం నా వక్షాన్ని నలిపేసింది. నేను బిత్తరపోయాను. అలాంటి టైంలో నా ఓణి పరికిణి లాగేశారు. నన్ను రాయన్న పచారు ఆపి అన్నాడు. ఆ రోజే ఎందుకు చెప్పలేదు? భయం వల్ల. కృష్ణమోహన్ మాస్టర్కి మంచి పేరుంది. నా స్నేహితులని ముగ్గురుని కాలేజీ నుంచి సస్పెండ్ చేశారు, ప్రవర్తన బాగాలేదని. అలాంటి స్ట్రిక్ట్ మనిషి మీద ఏం చెప్పినా ఎవరూ నమ్మరు. ఆ తర్వాత రాయన్న అడిగాడు, ఏ తండ్రి కూతుర్ని అడగలేని ప్రశ్న. ఆ రోజు ఒక్కరోజేనా లేక రుచి మరిగిన పులిలాగా భయపెట్టి ప్రతిరోజు నన్ను దోచుకునేవాడు, ఒక్క శని ఆదివారాలు తప్ప. నాకిప్పుడు అనుమానంగా ఉంది. ఈసారి ఇంకా పీరియడ్స్ కూడా అవలేదు, 2 వారాలు దాటిపోయింది. మోహిని మళ్ళీ అంది, ఆయన మీకు రాజకీయ ఉపన్యాసాలు రాసిచ్చేవారట, మీరు చాలా మెచ్చుకునేవారట. ఒకసారి పొరుగురు వెళ్ళినప్పుడు పంతులు, ఉపన్యాసం బాగా రాస్తావు, మరి భోజనంలో ఏంటా పెట్ట తిండి, ఓ పట్టు పట్టాలి అన్నారట మీరు. ఆ విషయం కూడా చెప్పారు. రాయన్నకు గుర్తుకొచ్చింది. ఆ మాటలు తను కృష్ణమోహన్తో అన్నాడు. కొద్దిగా ఉన్న అనుమానపు తెర విడిపోయింది. కూతురు మాట మీద గురి కుదిరింది. అయితే ఆ మాస్టర్ నా కొడుకు తన కూతురుతో స్కూల్లో చాలా పెద్ద సంబంధం చూసి పెళ్లి చేయాలనుకున్నాడు. వీలైతే ఫారిన్ అల్లుడిని తెచ్చుకోవాలని ప్లాన్ చేశాడు. కృష్ణమోహన్ దోరపండు లాంటి మోహినిని కాటేశాడు.
ఆ నా కొడుకు ఇప్పుడు ఎక్కడున్నాడు అడిగాడు రాయన్న. ఊరెళ్ళారు భార్యతో కలిసి, రేపు రాత్రి బస్సుకొస్తారట. రాయన్న ముఖంలో ఒక నిర్ణయం కనపడింది. పగబట్టిన పాము పహర మనిషి కనిపెట్టలేకపోవచ్చు, పాము పిల్ల ఇట్టే పసిగట్టేయగలదు. సరే నువ్వెళ్ళు, అవసరమైతే లేడీ డాక్టర్ చూపిద్దాం. నవ్వుతూ బయటకు వచ్చింది మోహిని. మనసులో అనుకుంది, లేడీ డాక్టర్ అవసరం లేదు నాన్న. మోహిని కన్యత్వం చెక్కు చెదరలేదు. ఆమె ఇంకా అనాగ్రాత పుష్పమే. ఇక జలజ, కనకం, సరోజ, పద్మ, మోహిని సమావేశమయ్యారు. ఈ మాస్టారి పీడ ఎప్పుడు విరగడవుతుందో. నేను రమేష్ సరదాగా కబుర్లు ఆడుకుంటూ ఉంటే పట్టుకుని మమ్మల్ని సస్పెండ్ చేయించాడు జలజ అంది కోపంగా. రమేష్తో జలజ సరదా కబుర్లేమిటో అందరికీ తెలుసు. నేను గ్లూకోజ్ పొట్లాలు తెచ్చుకున్నాను, దాహం వేసినప్పుడు తినచ్చని, అదేదో డ్రగ్స్ అని నన్ను సస్పెండ్ చేయించాడు రాస్కెల్, సరోజ అంది. అక్కడున్న అందరికీ తెలుసు సరోజ వాడిన గ్లూకోజ్ ఏమిటో. మేమే చేశాం, మా బాయ్ ఫ్రెండ్స్తో తోటలో పార్టీ చేసుకుంటున్నాం. కోర్స్ అక్కడ కొంత మిక్సప్ అయినాయోయ్. ఫ్రెండు కనకకు కనక తాలూకా అతను నాకు నచ్చాడు పద్మ అంది. అందరికీ తెలుసు అది ఒక ఆర్గీ అని. చీకట్లో రాత్రిపూట జరుపుకునే పార్టీ, అదేం పార్టీయో అందరికీ తెలుసు. అందరూ కృతనిశ్చయంతో ఉన్నారు, పగతో ఉన్నారు. కృష్ణమోహన్కి బుద్ధి చెప్పాలి. మా నాన్నకు ఒక కట్టుకథ చెప్పాను, దాంతో మిగిలిన విషయాలు ఆయనే చూసుకుంటాడు మోహిని అంది. ఏమే ఆయన కొడతారా ఏటి పద్మ అడిగింది. ట్రాన్స్ఫర్ చేస్తారా జలజ అడిగింది. పాపం వాళ్ళెవ్వరికీ తెలియదు రాయన్న శిక్ష అతి దారుణంగా ఉంటుందని. చాలా హై లెవెల్లో కూతురు పెళ్లి చేయాలని ఆయన ఆశ, అది నేలమట్టం అయ్యే సూచనలున్నాయి. రాయన్న కృష్ణమోహన్కి వేసిన శిక్ష మరణశిక్ష, అది ఒక్కరికే తెలుసు, అది మోహిని. ఇక మర్నాడు తెల్లవారుతూనే ఊరిలో కలకలం. బోదె కాలువలో గళ్ల చొక్కా నల్ల ప్యాంటు వేసుకున్న యువకుడి శవం. మొహం గుర్తుపట్టకుండా రాళ్లతో చితగ్గొట్టారు. పోలీసులు వచ్చారు, ఊర్లో వాళ్ళని ప్రశ్నించారు. శవాన్ని ఎవరూ గుర్తుపట్టలేదు. రాయన్న ముఖంలో క్రూరమైన చిరునవ్వు గబుక్కున వెలిగి ఆరిపోయింది. అది మోహిని ఒక్కతే చూడగలిగింది. ఆమె మొహంలో కూడా క్రూరమైన చిరునవ్వు, భయంకరమైన కాలనాగు రాయన్న, పాము పిల్ల మోహిని. కృష్ణమోహన్, నువ్వంటే నేను పడి చచ్చాను. నా ప్రేమను తిరస్కరించావు. నేను గురువుని, నువ్వు విద్యార్థివి అన్నావు. నా వ్యవహారం శృతి మించితే మా నాన్నకి చెప్తానన్నావు. ఆ పని నేనే చేశాను. ఇప్పుడు పంట కాలువలో బురద నీళ్లలో తలపెట్టి పడుకున్నావు. రాయన్న కూతురు మోహినితో పేచీ పెట్టుకుంటే ఎవరికైనా ఇంతే. ఆ రోజు జాయిన్ అవ్వాల్సిన కృష్ణమోహన్ వారం దాటినా రాలేదు. మోహిని స్నేహితులకంతా సంతోషించారు. కొరకొరాని కొయ్య డిసిప్లినేరియన్ కృష్ణమోహన్ పేడ విరగడైంది. కానీ 10 రోజుల తర్వాత పట్టపగలు బస్సు దిగి కాలవగట్టమ్మటే వస్తున్న ఆకారాన్ని చూసి రాయన్న నోటిలో చుట్ట జారి కింద పడింది. లలితతో కలిసి కృష్ణమోహన్ వస్తూ ఉన్నాడు.
నెమలికంఠం రంగు చీర, వంగపండు రంగు రవికతో లలిత, గళ్ల చొక్కా గ్రే కలర్ ప్యాంటుతో కృష్ణమోహన్. ఆ వార్త మోహినికి తెలిసింది. సరోజకు, జలజకు, కనకానికి, పద్మకు కూడా తెలిసింది. మరి పిల్ల కాలువలో తల చితికిన ఆ దౌర్భాగ్యుడెవరు? కథ మళ్ళీ మొదటికొచ్చింది. ఆ సాయంత్రం రాయన్న పెద్దగా నిట్టూర్చి అన్నాడు, అమ్మా రేపు లేడీ డాక్టర్ దగ్గరికి వెళ్దాం. అవసరం లేదు, అంతా సర్దుకుంది అంది మోహిని. ఇక రాయన్న మరొకసారి ప్రయత్నం చేయదలుచుకోలేదు. మోహిని ఒక్కతే కాదు, ఇంకా నలుగురున్నారని ఇప్పుడే తెలిసింది. అలాగే తనకు తెలియకుండా ఇంకెవరికైనా తెలుసా? మోహిని సమస్య ఇప్పుడు లేదన్నది కదా, ఎందుకైనా మంచిది తొందరపడకూడదనుకున్నాడు. మోహిని మనసులో పగ తీరలేదు. ప్రళయాత్మకమైన ఆ పగ వల్మీకంలోంచి సహస్ర ఫణి బుగబుగమని విడిచే విషజ్వాల. ఎంత విద్యావంతురాలైనా ఉన్నతురాలైనా స్త్రీకి ఒక బలహీనత ఉంటుంది. చాడీలు చటుక్కున నమ్మటం, నిజానిజాలు తెలుసుకోకుండా నమ్మేయటం, రీజనింగ్ ఉండదు, కన్విన్స్ కావటం అనేది ఉండదు. ఐరన్ ప్రూఫ్ సాక్ష్యం చూపినా బ్రహ్మదేవుడు చెప్పినా నమ్మరు. భర్త మంచి పొజిషన్లో ఉన్నా ఓ మోస్తరు అందగాడైనా వాళ్ళకు అనుమానం, ఎవరితో ఎగరేసుకుపోతుందని. ఒక జనరల్ రూల్ ఒకటి ఉంది, భర్తలకు క్యారెక్టర్ లూజు, వాళ్ళు ఇట్టే బుట్టలో పడిపోతారు అని. సెగకు కరిగిపోయే నెయ్యిలాగా అనుమానాగ్నిలో కరిగిపోతారు. ఆ విషయంలో మోహినికి తెలుసు. మళ్ళీ తన కథ మొదలుపెట్టింది రాయన్నతో కాదు, కృష్ణమోహన్ భార్య లలితతో. ఒకే నీటి బిందువులా కలిసిపోయిన కృష్ణమోహన్ లలితల మధ్య ఒక పెద్ద సింధువు అడ్డుగా నిలిచింది. అనుమానం అంకుశంలా పొడిచింది. నిప్పుకు గాలిలా జలజ, పద్మ, కనకం అణువులాంటి అనుమానం మహార్ణవమైంది. కృష్ణమోహన్ రాసలీలలు కథలు కథలుగా, రుచులు రుచులుగా, చిలవల పలవలుగా వర్ణించారు. సాక్ష్యాలుగా ఉత్తరాలు వాళ్ళు సృష్టించినవే. ఫోటోలు కనక బాయ్ ఫ్రెండ్ సహకరించారు. కృష్ణమోహన్ హైటే అతను, గళ్ల చొక్కా, నల్ల ప్యాంటు, కృష్ణమోహన్ తొడుక్కున్న లాంటివే వేసుకుని మోహినితో దగ్గరగా, మోహిని మన టార్గెట్ కృష్ణమోహన్ కదా, అది వదిలేసి లలితను పట్టావేంటి? జలజ అడిగింది మోహినిని ఒకరోజు. కృష్ణమోహన్ ఇప్పటికే మన టార్గెటే, ఇంటిలో పోరు భరించలేక దుర్భర నరకం అనుభవించాలి, మన పగ అల్లా తీరుతుంది అంది. ఆమె అనుకోంది మరొకటి జరిగింది. మధ్యాహ్నం 1 గంట సమయంలో కృష్ణమోహన్ ఇంటిలో మంటలు. లలిత ఒళ్ళంటించుకుంది. పరుగు పరుగున జనం వచ్చారు. నీళ్లు పోసి మంటలు ఆర్పారు. లలిత శరీరం బొబ్బలెక్కిపోయింది. కృష్ణమోహన్ వచ్చాడు. లలిత అని అరిచాడు ఊరు ప్రతిధ్వనించేలాగా. లలిత రాసిన ఉత్తరం గదిలో టేబుల్ మీద. నన్ను మర్చిపోండి, ఎలాగూ మర్చిపోయారు కదా, మీకు ఇష్టమైన మనిషితో సుఖంగా ఉండండి, ఇదే నా ఆఖరి కోరిక. కృష్ణమోహన్కి అర్థం కాలేదు. చీమ తలంత అనుమానమే లేదు, ఎలా అర్థమవుతుంది? లలిత మనసు విరిగిందా? ఎందుకు? పెళ్ళాన్ని కాటికి చేర్చాడు. సగం పని ఇంట్లోనే అయింది. మళ్ళీ రెండోసారి అదే పని చేశాడు. మొదటిసారి జరిగింది దౌర్భాగ్యం, రెండోసారి కట్టుబాటు. కృష్ణమోహన్ స్కూలు మానేశాడు. నిశ్శబ్దంలో లలిత మౌన రాగాలను వింటూ గత స్మృతులు గుర్తు చేసుకుంటూ లోకంతో పని లేకుండా జీవోత్సవంలా పడున్నాడు. నవ్వుతూ లోకం తిరుగుతూనే ఉంది. మరీ తుళ్ళు పడుతూనే ఉంది మోహిని. ఆమెను వెనక పరిచారికల్లాగా సరోజ, జలజ, కనకం, పద్మ.
ఇక స్కూలుకు వెడుతూ వెళ్తూ కృష్ణమోహన్ ఇంట్లోకి తొంగి చూశాడు. పాప మాస్టర్ ఎలా అయిపోయారు, ఎంత స్ట్రిక్ట్గా ఉండేవారు, మనల్ని సస్పెండ్ చేశారు కదే, పొరపాటున బతికారు, ఇప్పుడు చస్తున్నారు. మబ్బులు విడిపోతున్నాయి. మకిలి పట్టిన అద్దం శుభ్రంగా ఉంటుంది. లలిత వెన్నలాంటి మనస్సు కలుషితమవటానికి కారణం తెలిసింది. కృష్ణమోహన్ కళ్ళు తెరిచాడు. జరిగింది ఊహించగలడు. లలిత ఎందుకు అలా చేసిందో, తనింటి ముందు తరచూ వీళ్ళందరూ ఎందుకు కనిపించేవారో అర్థమైంది. ఉత్తరంలో మీకు ఇష్టమైన మనిషితో ఉండండి, ఇది ఈ యుగంలో విద్యార్థి ఉపాధ్యాయుడికి ఇచ్చే గురుదక్షిణ, అది వాళ్ళ కృతజ్ఞత, క్రమశిక్షణకు రివార్డ్. లలితను కాపాడుకోలేని తన అజాగ్రత్తకు తనకే అసహ్యం వేసింది. పెల్లుబికిన కోపంతో గట్టిగా అరిచాడు కృష్ణమోహన్. అమ్మాయిలు మిమ్మల్ని చంపనివ్వరు. తెలిసి తెలియని స్థితిలో ఏ కాలేజీ అమ్మాయిని చూసినా అలాగే అంటూ వెంటాడతాడు, తరుముతాడు, మానేస్తాడు, పిచ్చిగా ఆకాశంలోకి చూస్తాడు. అమ్మాయిలు మిమ్మల్ని చంపనివ్వరు. చూడండి ఎలాంటి త్రాష్టుడో నిజంగా. ఆ టీచర్గా ఉండి ఆ బంధాన్ని ఏ రకంగా వాడుకుందాం అనుకున్నాడు. దానికి ఆడపిల్లలందరూ అలా చేశారు. తప్పే ఉందండి. యాక్చువల్గా ఆయన్ని పోయి చంపేస్తే పోయేది, కానీ ఆమెను చంపేయటం అనేది ఏమిటో అర్థం కాలేదు. ఆమెను ఇబ్బంది పెట్టడం. ఎందుకంటే అలాంటి వాడు ఉంటే మారతాడనే ఉందండి, మళ్ళీ 2 నెలలకు 3 నెలలకు మళ్ళీ మారిపోతాడు ఇంకో రకంగా. సో ఏది ఏమైనా ఆ పిల్లలు ఇచ్చిన గురుదక్షిణ అది. Thank you.